Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం చాలా ఇంపార్టెంట్ దినం కదా, దేవుని ఆరాధించే దినం, ఈ పునరుద్ధాన దినం. ఈ పునరుద్ధాన దినంలో ఆ ప్రభు సన్నిధిలో మనమందరం చేరి ఎక్కువజాములో ప్రియులారా ఆ ప్రభువును ముఖదర్శనం చేసి ఆయనతో మాట్లాడి ఆయన మాటలు వినడానికి సన్నద్ధమవుతూ ఉన్నాం కదా. ఈ దినము దేవుని ఆరాధన సమయంలో దేవుని ఆరాధించే దినం ఇది. అంటే ఇది ఒక్క దినమే కాదు, కానీ అనుదినము మనం ప్రభువును ఆరాధిస్తూ ఉన్నాం. కానీ సమాజముగా కూడి ఓ పరిశుద్ధ ఆలయములో, ఓ పరిశుద్ధ స్థలములో అందరము కలిసి దేవుని ఆరాధించే ఒక మంచి పునరుద్ధాన దినం ఇది. కావున ప్రియులారా, ఈ పునరుద్ధాన దినంలో నేను ప్రతి వారం చెప్తూ ఉంటాను, ఎవరు కూడా మిస్ కావద్దండి. దేవుని ఆరాధనకు వెళ్ళడంలో, చర్చికి వెళ్ళడంలో ఎవరు మిస్ కావద్దు. ఇంపార్టెంట్ వర్క్ ప్రభుత్వ పరంగానో లేక నీ వ్యక్తిగతంగానో చాలా చాలా ఇంపార్టెంట్ అయితేనే దేవుని ఆలయానికి ఒకవేళ పోలేని పరిస్థితి వస్తే ఉండొచ్చేమో, కానీ తప్పనిసరిగా ప్రభు ఆలయానికి వెళ్ళండి, దేవుని ఆరాధన చేయండి. ప్రియా దేవుని బిడ్డలారా, ఆరాధన చేస్తే వచ్చే ప్రయోజనం ఏంటి? ఆరాధనకు వెళ్ళడం వలన మనం ఏం ప్రయోజనం పొందగలుగుతూ ఉన్నాం అనేది కొద్ది నిమిషాలు మనం ఈ దినం ధ్యానం చేసుకుంటాం. దేవుని ఆరాధించడం వల్ల మనం పొందే ఆత్మీయ ఆశీర్వాదాలు అనేకాలు ఉంటాయి. మొట్టమొదటిది, దేవుని సన్నిధిలో సమాధానం ఉంటుందండి, సంతోషం ఉంటుందండి.
ఆనందం ఉంటుందండి. ఈ లోకంలో ఎక్కడ దొరకని సమాధానం, సంతోషం, ఆనందం ప్రభు సన్నిధిలో దొరుకుతాయి. ఆయన సన్నిధిలో సంతోషం, ఆనందం కావాలి అంటే దేవుని సన్నిధికే వెళ్ళాలి. దేవుని సన్నిధానంలో మానవుడికి సమాధానం దొరుకుతుంది. పిల్లరా, నేను టీచర్గా పనిచేసే దినాల్లో ఎండిఓ ఆఫీసులో ఎక్కువగా వర్క్ చేసేవాళ్ళు. మా ఎంఈఓ ఆఫీస్, మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ మరియు మండల డెవలప్మెంట్ ఆఫీసర్స్తో అక్కడ ఎక్కువగా ఆఫీస్ డ్యూటీస్ ఎక్కువగా చేసేవాడిని నేను. ట్రైనింగ్స్ ఇవ్వడం కానీ, మీటింగ్స్లో మాట్లాడడం కానీ, సిఆర్పిగా, డిఆర్పిగా, district resource person, cluster resource person అని ఈ విధంగా పనిచేసేవాడిని. ఎందుకు చెప్తున్నానంటే అక్కడ ఎండిఓ గారు ఒక యంగ్ పర్సన్ ఉండేవాడు, చాలా యంగెస్ట్, మా గ్రామమే బోగోలు. సాయంకాలం అయితే అక్కడ ఒక ఆంజనేయ స్వామి శిలా విగ్రహం ఉంది. టెంపుల్ ఏం పెద్దదేం కాదు, కానీ కొంచెం మంచి విస్తీర్ణమైన స్థలంలో హైవే పక్కనే ఉంది, ఉలవపాళ్ళ దగ్గర. అక్కడికి వెళ్ళి ఒక గంట 2 గంటలు కూర్చొని వచ్చేవాడు. ఆయన చెప్పేవాడు నాతో, సార్ నా మనసుకు ప్రశాంతత కావాలంటే అదిగో ఆ ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి అక్కడ కూర్చుంటే మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది సార్, ఒక గంట సేపు. అంటే వాళ్ళకి టెన్షన్స్ కదా, ఈ ఉద్యోగాలు, ఆ పనులు, ఈ పనులు, అది ప్రజలతో కూడిన పని మండల డెవలప్మెంట్ ఆఫీసర్ అంటే. ఈ రాజకీయ నాయకుల ఒత్తిళ్ళు అవి. అంటే ఒక విగ్రహం దగ్గర కూర్చుంటేనే వాళ్ళకి నిగ్రహం వస్తుంది, సమాధానం వస్తుంది. మరి నిత్య దేవుడవు ఏమండి, సృష్టికర్త అయిన నిత్య జీవం ఇచ్చే ప్రభు ఆలయంలో కూర్చుంటే నీకు సమాధానం వస్తుందా రాదా? తప్పనిసరిగా వస్తుంది. ప్రియులారా, ఒకటి గమనం చేయండి. ఒంగోలులో జేసీబీ చర్చి అంట, చాలా గొప్ప చరిత్ర కలిగిన ఒక దేవుని పరిశుద్ధ ఆలయం రోడ్లోనే ఉంటుంది. ఈరోజు కొన్ని కోట్ల రూపాయల విలువ కలిగిన ఒక గొప్ప ఆలయం అది. ఆ రోజుల్లో బ్రిటిష్ వాళ్ళ కాలంలో ఆ దొరలు, అంటే బ్రిటిష్ వాళ్ళు కాదు అది కట్టించింది, గుర్తుపెట్టుకోండి, దేవుని సువార్త చేయడానికి వచ్చిన దొరలు దాన్ని నిర్మాణం చేసి దేవుని ఆరాధించుకోండి అని చేసి వెళ్ళిపోయారు. ఈరోజు అక్కడ పరిస్థితి ఏంటి? రెండు వర్గాల మధ్య పోరు. అగస్టిన్ గారు మంచి ప్రవక్త, దైవజనులు, మంచి దేవుని వాక్యం చెప్పగలిగిన సత్తా ఉంది ఆయన. పాస్టర్ గారు దైవజనులు ఎన్నో సంవత్సరాల నుండి ఆ సంఘంలో పనిచేస్తూ ఉన్నారు. రెండు గ్రూపులుగా మారిపోయి ఆధిపత్య పోరు జరుగుతూ ఉంది. అక్కడ పోలీసు వాళ్ళని పెట్టుకొని ఆరాధన జరిపించుకుంటారు, మరి సమాధానం అక్కడే దొరకదు. అలాంటివి ఎన్నో కోకొల్లలు ఉన్నాయి. నేను చెప్పేది అలాంటి దగ్గరలో దేవుని ఆరాధన కాదు, అది నిజమైన ఆరాధన కాదు. ప్రశాంతత రాదు, సమాధానం రాదు. పిల్లరా, దేవుని ఆలయంలో దేవుని ఆరాధనకు వెళ్ళినప్పుడు మనకు వచ్చేది మొట్టమొదటిగా సమాధానము, ప్రశాంతత, సంతోషము, ఆనందము. ఇవన్నీ ప్రభు సన్నిధిలో దొరుకుతాయి. రెండవది, ప్రభు ముఖదర్శనం చేసినప్పుడు ఆయన ముఖదర్శనం వల్ల ఆయన ముఖ కాంతిలో అనేక పాఠాలు మనం నేర్చుకుంటాం. ఆయన ముఖ కాంతిలో అనేక ఆత్మీయ సత్యాలను మనం నేర్చుకుంటాం.
అనేక ఆత్మీయ ఆభరణాల చేత నువ్వు అలంకరించబడతావు. రేపటి దినం మనం ధ్యానం చేసుకుందాం పరమగీతాలు 10వ వచనంలో. అనేక ఆత్మీయ ఆభరణాలు దొరకాలంటే ప్రభు సన్నిధికి వెళ్ళాలి. కావున నీ హృదయంలో సమాధానం, నీ ఆత్మలో ఆత్మకు బలం దొరుకుతుంది. ఆత్మీయ ఆహారం, సంతోషం, ఆత్మీయ మంచి ఆత్మీయ ఇలా చాలా వెరైటీ ఫుడ్ పరిశుద్ధాత్మ దేవుడు నీకు వడ్డించబోతున్నాడు దేవుని ఆలయంలో. ప్రతిరోజు ఒకే ఫుడ్ కాదు కదా. ఆత్మదేవుడు ఒక్కో దినం ఒక్కో రకమైన ఆహారాన్ని నీకు ఇస్తాడు. నీకు ఏ ఫుడ్ అవసరమో, నీ ఆత్మ దేనిలో ఎదుగుదల లేకుండా ఉందో, నీ ఆత్మను ఏ విధంగా అభివృద్ధి చేయాలో పరిశుద్ధాత్మ దేవునికి తెలుసు. కాబట్టి ఆయన మన సమస్తమును ఎరిగిన వాడు కాబట్టి మనల్ని సర్చ్ చేయడానికి ఆయన మాట్లాడతాడు. కావున ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధికి వెళ్ళండి, దేవుని ఆరాధించండి. ఆయన ఇచ్చే సమాధానాన్ని, ఆయన ఇచ్చే సంతోషాన్ని, ఆయన ఇచ్చే ఆశీర్వాదాన్ని, ఆయన ఇచ్చే కృపలను, సకల ఐశ్వర్యములు ప్రభు సన్నిధిలో ఉంటాయి. ఆయన ఇచ్చే ఆత్మీయ ఆనందాన్ని ప్రభు సన్నిధిలో పొందుదుము కాక. అందరము ప్రభు సన్నిధికి వెళ్ళి దేవుని ఆరాధింతము కాక. ఆమేన్. మహోన్నతుడ స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని ఈ దినం ప్రతి ఒక్కరూ ప్రభువా మీ సన్నిధికి వెళ్ళి మిమ్మల్ని ఆరాధించి స్తుతించే కృప ప్రతి బిడ్డకు దయచేయమని యేసునామం పేరిట వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైండి నడిపింపబడునుగాక. Amen, amen. Praise the Lord. Have a good day. అందరం ప్రభు సన్నిధిలో కలుసుకుందాం.